హాయ్ అండి, ఇవాళ మీకు చీరకి ఫాల్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. చాలాసార్లు మనం ఇలా చీరకి ఫాల్స్ కుట్టేటప్పుడు ముడతలు ముడతలుగా వస్తుంటుంది కదా, అది అలా రాకుండా మన ఫాల్స్ అనేది నీట్గా ఎలా కుట్టుకోవాలి, ముడతలు అనేవి రాకుండా మీకు చాలా ఈజీగానే అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం అన్నీ చేస్తానండి నేను. చూడండి, ఇలా నీట్గా ముడతలు లేకుండా ఎలా కుట్టుకోవాలో చూడండి. ముందుగా మనం శారీకి ఇలా ఒక సైడు అంచు అయితే కుట్టేసుకుంటాం కదా, అలా అంచు కుట్టేసిన తర్వాత ఈ చివరి నుంచి చూడండి ఒక మనకి తొమ్మిది ఇంచులు కానీ పది ఇంచులు కానీ ఇలాగా వదిలేసుకొని అక్కడి నుంచి మనం ఈ ఫాల్ అయితే కుట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక సైడు ఫాల్స్కి అంచులైతే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ చివరి నుంచి ఇలా మనం ఫాల్స్ని ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టడం మొదలు పెట్టాలండి. ఆ కుట్టు అనేది కూడా మనకి అంచునే పడేలాగా చూసుకోవాలి. చాలా చివరన మాత్రమే అంచు పడేలాగా చూసుకొని ఇలా కుట్టేసుకోవాలండి. ఇలా నీట్గా సర్దుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా కుట్టుకోవాలి. ఇలా ఈ అంచు ఆ అంచు రెండు ఇలా పెట్టేసుకొని కుట్టు అనేది ఇలా చివరన పడేలాగా చూసుకుంటూ కుట్టుకోవాలి. మనం కుట్టేది ఇలా పైన ఫాల్స్ అనేది ఇలా లూజుగా వదులుకుంటూ కింద లైను అనేది చీర ఉంటుంది చూడండి, అలా లాగకూడదు. పైన ఫాల్స్ అయితే అలా లాగినట్టు కుట్టారంటే కనుక ముడతలు వచ్చేస్తాయి. ఇలా కింద మనం చీరని ఇలా స్ట్రైట్గా కొంచెం లాగినట్టు పట్టుకొని ఈ పైన ఉన్న ఈ ఫాల్స్ని మాత్రం ఇలా కొంచెం లూజ్గానే కుట్టాలండి. మనం రెండు లాగినట్టు కుడితే కనుక ఖచ్చితంగా ముడతలు అనేవి వచ్చేస్తాయండి. ఇంకేం లేదు, ఇందులో మనకి ముడతలు అనేవి రావడానికి ముఖ్య కారణం మనం ఇలా పైన ఉన్న ఫాల్స్ని ఇలా లాగినట్టు కుడితే కనుక ఖచ్చితంగా ముడతలు వస్తాయండి. మనం చేయాల్సిందల్లా పైన క్లాత్ని లాగినట్టు కుట్టకుండా ఉంటే సరిపోతుందండి. ఇలా ఫాల్స్కి ఒక పైన ఒక పక్కన ఈ అంచులు అనేవి సమానంగా ఉండేలాగా కట్ చేసుకొని ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడి నుంచి మాత్రం తీసుకొని ఇలా సైడ్ అనేది జాయింట్ అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా ముడతలు అనేవి లేకుండా పై పక్కన ఒక చెయ్యి అనేది కుట్టేటప్పుడు ఇలా పట్టుకున్నారంటే నీట్గా వస్తుందండి.
చూడండి, ఇలా ఒక చెయ్యి ఇలా పట్టేసుకొని మనం ఒక చెయ్యి అనేది ఇలా పై వైపున ఇలా పెట్టుకొని ఇలా కుట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇలా కుట్టేటప్పుడు నీట్గా మనం ఇలా క్లాత్ అనేది ముడతలు అనేది రాకుండా చూసుకుంటూ ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నారంటే కనుక మనకి చాలా నీట్గా ఫాల్స్ కుట్టడం అయితే వచ్చేస్తుంది. ఎక్కడ ముడతలు అనేవి లేకుండా మనం చాలా ఈజీగా ఈ ఫాల్స్ కుట్టడం అనేది నేర్చుకోవచ్చండి. ఖచ్చితంగా ఎవరైనా ఫాల్స్కి ముడతలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎక్కడ ముడతలు అనేవి రాకుండా మీకు నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇలా తీసేసుకొని ఈ కింద దాకా కూడా ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టేసుకున్నారంటే ఫాల్స్ కుట్టడం అనేది పూర్తయిపోతుందండి. చూడండి, ఎక్కడ ముడతలు అనేవి లేకుండా ఎంత నీట్గా వస్తుందో చూసారు కదా. మీకు రివర్స్న చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ఎక్కడ ముడతలు అనేవి రాకుండా చాలా నీట్గా అయితే మనం చీరకి ఈ ఫాల్స్ వేసుకోవచ్చు. ఇలాగా ఇంత ఈజీగా మీరు కూడా ఫాల్స్ అనేది కుట్టడం నేర్చేసుకోండి. ఒక చిన్న చిన్న టిప్పులతోనే మనం స్టిచ్చింగ్ వీడియోస్లో చిన్న టిప్పులతోనే ఉంటుందండి అంతా. ఆ చిన్న విషయాన్ని మనం తెలుసుకోగలిగితే ఏదైనా నీట్గా చేసేసుకోవచ్చు. ఇలా ఫాల్స్ని లాక్కుండా కుట్టారంటే మీకు కూడా ఇలాగే నీట్గా ఫాల్స్ కుట్టడం అనేది అయితే వచ్చేస్తుంది. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.